తాడేపల్లి కొత్తూరులో అమానుష ఘటన. రామీజా వయసు 45 సంవత్సరాలు అనే మహిళపై అత్యాచారం. ఒంటరిగా ఉన్న మహిళపై అత్యాచారం చేసిన రామారావు అనే వ్యక్తి రామారావుపై చర్యలు తీసుకోవాలంటూ మహిళ బంధువులు స్టేషన్ వద్ద ఆందోళన చేపట్టారు.
అదే సార్, మాకు న్యాయం కావాలి సార్. న్యాయం గురించి పోరాడతా పొద్దున్న నుంచి ఇక్కడ ఉన్నాం సార్ మేము.
అధికారులు ఏమంటున్నారు?
అధికారులు టెస్టులకు పంపిస్తామన్నారు, ఇంతవరకు ఎటువంటి లేదు. ఇంట్రాగేషన్ అయితే జరుగుతుంది సార్. తప్పు చేసిన వాడిని దర్జాగా వదిలేసి తప్పు పడ్డామా మాత్రం అలా ఉంటుంది సార్. ఆవిడ కనీసం మాట్లాడటానికి కూడా ఛాన్స్ లేకుండా ఉంది.
కూర్చుని.
పెట్టేశాను వాళ్ళకి.
ఇది కాదు సార్ అసలు. ఆమె కూడా చాలా మంచిది. భర్త చచ్చిపోయిన కాడి నుంచి కోళ్ళు నాటిని పెంచుకొని ఆ పెన్షన్ మీద వాళ్ళ అమ్మని పెట్టుకొని బతుకుతుంది సార్ ఆ అమ్మాయి. అది ఛార్జింగ్ పెట్టు అని వచ్చి ఆ అమ్మాయిని అలా చేస్తాను, చాలా తప్పు కదా సార్. అది మీరే ఏదో న్యాయం చేయండి సార్.
తాడేపల్లి హెడ్ క్వార్టర్ లో ప్యారీ కంపెనీ దగ్గర అండి, 45 years married widow lady, అతని కొడుకుతో పరిచయం ఉన్నటువంటి వ్యక్తి సమ్ రామారావు అనే వ్యక్తి వాళ్ళ ఇంటికి మంచితనంగా వస్తూ పోతూ ఉంటా క్రమంలో రాత్రి 11 గంటల ప్రాంతంలో ఈయన సింగిల్ గా ఇంట్లో ఉన్న చూసి మీద దాడి చేసి రేప్ చేసినట్టుగా రిపోర్ట్ ఇచ్చింది. దాని మీద కేసు నమోదు చేశాము. ముద్దాయి ప్రస్తుతం పరారీలో ఉన్నాడు. అతను తొందరలో పట్టుకొని అరెస్ట్ చేసి కోర్టు.